దేవాలయాలు, ఆచారాలు, సాంప్రదాయాల వెనుక దాగున్న మర్మాన్ని తెలియజేసేదే మర్మం.
Welcome to Marmam channel. ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి అంశం నవగ్రహాలకి ప్రదక్షిణాలు. ఎవరైనా మనకు బాగలేదు అంటే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయమని చెప్తారు. అసలు ఈ నవగ్రహాలకి ఎలా ప్రదక్షిణ చేయాలి? నవగ్రహాలకి మనం ప్రదక్షిణ చేసేటప్పుడు ఏ విధంగా ప్రదక్షిణ చేస్తే ఆ నవగ్రహాల అనుగ్రహం పొందొచ్చో ఈరోజు మర్మంలో తెలుసుకుందాం.
సాంప్రదాయాల వెనుక దాగున్న మర్మాన్ని తెలియజేసేదే మర్మం.
Navagraha ప్రదక్షిణలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. గ్రహగతుల మూలంగా మనిషికి ఎదురయ్యే ఆటుపోట్ల నుండి తప్పించుకోవటానికి సులభమైనటువంటి ప్రక్రియ Navagraha ప్రదక్షిణలు. వీటి వల్ల ఉత్పన్నమయ్యే దైవిక శక్తి మనిషిని కాపాడుతుంది. నిర్దిష్టమైన పద్ధతి ప్రకారం Navagraha ప్రదక్షిణలు చేస్తే విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. Navagraha ప్రదక్షిణలకు ఒక నిర్దిష్టమైనటువంటి పద్ధతి ఉంది. ఆ పద్ధతి ప్రకారం ప్రదక్షిణ చేస్తే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. చాలామందికి ఆ పద్ధతుల గురించి అవగాహన ఉండదు. అవి తెలుసుకోవటం ఎంతైనా అవసరం. నవగ్రహాల మధ్యన తేజస్వి అయిన సూర్యుడు తూర్పుముఖంగా ఉంటాడు. సూర్యుని ముందు శుక్రుడు కూడా తూర్పుముఖంగా ఉంటాడు. సూర్యుడికి కుడివైపున కుజుడు దక్షిణముఖంగా ఉంటాడు. శుక్రుడికి కుడివైపున పడమర ముఖంగా చంద్రుడు ఉండగా ఎడమవైపు బుధుడు ఉత్తరాభిముఖంగా ఉంటాడు. సూర్యునికి వెనక వైపు శని మహాత్ముడు పశ్చిమాభిముఖంగా ఉంటాడు. శనికి ఎడమవైపు రాహువు, ఉత్తరాభిముఖంగా కుడివైపున కేతువు, దక్షిణాభిముఖంగా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇది ప్రశస్తమైనటువంటి ప్రతిష్టా పద్ధతి. మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవాలయంలో ఈశాన్య భాగంలో Navagraha మండపం ఉంటుంది. ఆ Navagraha మండపంలో మనం ఇప్పుడు చెప్పుకున్న పద్ధతిలో నవగ్రహాలన్నీ ప్రతిష్ఠించబడి ఉంటాయి. ఆ నవగ్రహాలు ఆ విధంగా ప్రతిష్ఠించడం ఆగమ శాస్త్రంలో చెప్పబడి ఉంది. అందువల్ల మన పెద్దలు మధ్యలో సూర్యుని ఉంచి చుట్టూ మిగతా గ్రహాలన్నీ ఆ విధంగా ప్రతిష్ఠ చేయటం జరిగింది. Navagraha ప్రదక్షిణ సమయంలో తీసుకోవలసినటువంటి మెళుకువలు. సాధారణంగా నవగ్రహాల్లో సూర్యుని విగ్రహం మధ్యలో తూర్పు దిక్కును చూస్తూ ఉంటుంది. ఆలయంలో ప్రవేశించేవారు సూర్యుని చూస్తూ లోపలికి వెళ్ళి ఎడమవైపు నుండి, అంటే చంద్రుడి వైపు నుండి కుడివైపుకు 9 ప్రదక్షిణలు చేయాలి. ఎప్పుడు పడితే అప్పుడు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయకూడదు. శుచిగా స్నానం చేసి పరిశుభ్రమైన దుస్తులు ధరించి అప్పుడు మాత్రమే Navagraha ప్రదక్షిణలు చేయాలి. చాలామంది ప్రదక్షిణలు చేస్తూ నవగ్రహాలని ముట్టుకుంటూ నమస్కారాలు చేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. విగ్రహాన్ని తాకటం తప్పు. విగ్రహాన్ని తాకకుండానే ప్రదక్షిణలు చేయాలి. దీక్ష తీసుకున్నవారు కానీ, ముఖ్యమైనటువంటి పూజలు నిర్వహించేవారు కానీ అభ్యంగన స్నానం చేసి మడిదుస్తులు ధరించి అప్పుడు విగ్రహాన్ని తాకవచ్చు. ప్రార్థనలు చేస్తున్నంతసేపు Navagraha స్తోత్రాలు చదవాలి. 9 గ్రహాలను స్తుతిస్తూ శ్లోకాలు చదివి 9 ప్రదక్షిణలు పూర్తి చేసిన తర్వాతే ప్రత్యేకంగా రాహువు కేతువులకు మరో 2 ప్రదక్షిణాలు, అంటే మొత్తం 11 చేస్తే చాలా మంచిది. అసురులైనటువంటి రాహుకేతువులను ఈ విధంగా సంతృప్తి పరచడం వల్ల వారి కారణంగా ఆటంకాలు ఉండవని మనకి పెద్దలు ఆచారంగా ఈ యొక్క రాహువులకి ప్రత్యేకంగా, కేతువుకి ప్రత్యేకంగా వారికి చివరిలో మరొక 2 ప్రదక్షిణలు కలిపి 11 ప్రదక్షిణాలు చేయటం అలవాటుగా సూచించారు. చివరిగా వరుసగా సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, కుజుణ్ణి, బుధుణ్ణి, బృహస్పతిని, శుక్రుని, శని మహాత్ముని, రాహువును, కేతువును స్మరిస్తూ ఒక్కొక్క ప్రదక్షిణ చేసి నవగ్రహాలకు వీపు చూపకుండా వెనుకు రావాలి. మనం ప్రదక్షిణ చేసేటప్పుడు భక్తి శ్రద్ధలతో మనం చక్కగా ప్రదక్షిణ చేసే ముందుగా నవగ్రహాలను అనుగ్రహం కోరుకుంటూ ఇలా శ్లోకాన్ని జపిస్తూ ప్రదక్షిణ చేయాలి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అంటూ ప్రదక్షిణ చేసినట్లయితే తప్పకుండా నవగ్రహాల అనుగ్రహం మనకి కలిగి సర్వము సిద్ధిస్తుంది. ఇలా నవగ్రహాల అనుగ్రహం కోసం భక్తి శ్రద్ధలతో 11 ప్రదక్షిణలు శ్లోకాన్ని జపిస్తూ చేసి సర్వకార్యాల్లో ఏర్పడుతున్నటువంటి ఆటంకాలను తొలగించుకోవచ్చు. ఈ ఆచారాన్ని మన పెద్దలు ఆచరించి మన చేత చేయిస్తూ ఉన్నారు. అందరూ కూడా ఈ విధంగా నవగ్రహాల యొక్క శరణు కోరి ప్రదక్షిణ చేసినట్లయితే నవగ్రహాల వల్ల కలిగే ఆటంకాలన్నీ తొలగిపోతాయి. మనం భక్తి విశ్వాసాలతో నవగ్రహాలకి ఇప్పుడు చెప్పిన పద్ధతిలో ప్రదక్షిణ చేసి నవగ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి అంశం మీకు నచ్చినట్లయితే కింద ఉన్నటువంటి రెడ్ బటన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి.
మీ అమూల్యమైనటువంటి సలహాలు, సూచనలను కామెంట్ చేయండి. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. మీ సాయి శ్రీనివాస్.
దేవాలయాలు, ఆచారాలు, సాంప్రదాయాల వెనుక దాగున్న మర్మాన్ని తెలియజేసేదే మర్మం.